ఇష్టానుసారంగా అక్రమ మట్టి తవ్వకాలు తాండూరు నియోజకవర్గంలో జోరుగా కొనసాగుతున్నాయి. తాండూరు మండలంలోని అంతారం గ్రామ శివార్లో నేషనల్ హైవే కాంట్రాక్టర్లు అనుమతులు ఉన్నాయంటూ ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇష్టరాజ్యంగా ప్రభుత్వ భూముల్లో అక్రమ తవ్వకాలు కొనసాగిస్తున్నారు. మరి అసైన్మెంట్ భూపేద భూ యజమానులను బెదిరించి అక్రమ మట్టి తవ్వకాలను జరిపి వందలాది చొప్పున లారీలలో తరలిస్తున్నారు. భూ నిర్వాసితులు లారీలను అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తే బెదిరింపులకు పాల్పడుతున్నారు. అసైన్మెంట్ భూ యజమానులు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు మండలం అంతారం గ్రామ శివార్లోని సర్వే నంబర్ యాభై ఎనిమిది రెండులో నిరుపేదలైన దళితులకు ప్రభుత్వం లావణ్య పట్టా భూములను కేటాయించింది. సాగు చేసుకుంటున్న రైతులను కొందరు వ్యక్తులు తలదూర్చుకొని అక్రమ మట్టి తవ్వకాలకు ప్రోత్సహిస్తున్నారని విమర్శలుస్తున్నాయి. ఇప్పటికే వందలాది లారీల మట్టిలను తరలించి కాంట్రాక్టర్ సొమ్ము చేసుకుంటున్నప్పటికీ అడ్డుకోవలసిన అధికారులు వత్తాసు పలుకుతున్నారని విమర్శలుస్తున్నాయి. ఈ విషయమై మండల తహసీల్దార్ తారాసింగ్ వివరణ కోరగా తనకొచ్చిన దరఖాస్తులను అధికారులకు పంపడం జరిగింది తప్ప ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని చెప్పారు. ఇదే విషయమై తాండూరు మైనింగ్ శాఖ ఏడీ సత్యనారాయణ వివరణ కోరగా ఆ సర్వే నెంబర్లో తాము ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని చెప్పారు. భూ నిర్వాసితులను భయపెట్టి మట్టి తవ్వకాలను చేపట్టి లారీలలో తరలిస్తుండగా భయాందోళనకు గురైన భూ నిర్వాసితులు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం కావాలని లిఖితపూర్వకంగా ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఇక్కడ గౌటాన్ భూములు ఉన్నాయి మొత్తం ఈ ఏరియాలో. ఈ యొక్క మాజీ సర్పంచ్ ఇక్కడ మొత్తానికి ఈ భూములన్నీ నావని, ఇవన్నీ నా పట్టా భూమి, నా భూమి అని మొత్తం ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఒక నకిలీ దందా చేస్తున్నాడు. నా పేపర్లు ఉన్నాయి, అవి ఉన్నాయని ఇవన్నీ ఇప్పుడు మొత్తము ఈ భూములన్నీ మట్టి కొట్టిపిస్తున్నాడు ఆయన. ఆయన లోపాది ఏమున్నది ఏంది తెలుస్తలేదు. ఆయన ఒక్కసారి గవర్నమెంట్ చర్య తీసుకోవాలని అందరికీ గవర్నమెంట్ ఆఫీసర్లకు పాదాభివందనాలు చేస్తున్నా. అందరు కలిసి కలెక్టర్ కానీ, సబ్ కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, సిఐ కానీ, ఎస్ఐ కానీ వీళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తున్నా. ఇక్కడ మాకు పేదోళ్ళు ఉన్నాం అందరం కలిసి. ఈ పేదల భూములన్నీ ఒక మాజీ సర్పంచ్ మట్టి కొట్టుకొని అమ్ముకుంటున్నాడట. ఇది కఠిన చర్యలు తీసుకోవాలని అందరికీ పాదాభివందనాలు చేస్తున్నా సార్. మీ అందరికీ శరణార్థి చేస్తున్నా. ఇది పట్టించుకొని ఇవన్నీ కొంచెం కల్పించుకోవాలని అందరికీ మేము లేదంటే మీరు పట్టించుకోకపోతే మందు తాగి ఈ అంతరపల్లం అంతా ఈ భూములు ఉండోళ్ళమంతా చనిపోతామని ఒక హెచ్చరిక చేస్తున్నాం సార్. పర్మిషన్ లేదంట సార్, మేము ఒక ఇద్దరు ముగ్గురితోటి అడిగినాము, పర్మిషన్ లేదంట, ఇది వితౌట్ పర్మిషన్ తోటి కొడుతుర్రంట. అది ఎవరు చేస్తుర్రు ఏంది అనేది తెలియదు సార్.
ఇది ఎవరి భూమి, ఎవరివి?
ఇది భూమి మా ఎస్సీల భూమి, వెనకటి నుంచి ఎస్సీల భూమి. అది మధ్యలో ఏమైంది ఎట్లయింది మాకేం తెలియదు. అది మీరు కఠినంగా అవన్నీ డీటెయిల్ తీసుకొని వీటిలో భూములలో కొంచెం ఇటాచీలు కానీ ఏంది కానీ పెట్టి కొట్టించుకుంటే మీకు పర్వాలేదు, లేదంటే మీరు ఇట్లా చేస్తే మేము మందు తాగి చచ్చిపోతాం.
భూముల పాస్బుక్లు ఏమైనా ఉన్నాయా మీ?
ఇది పట్టా భూమే?
పట్ట కాదు, ఇది అంతా లావణ్య పట్ట
లావణి పట్టా మీ పేరు మీద ఉంది?
ఉంది, మా పేర్ల మీద ఉన్నాయి,
లావణి పట్టా ఉంది.
మా పేర్ల మీద లావణ్య పట్టాలు ఉన్నాయి.
ఓకే ఓకే ఈ పట్టాదారు ఎవరు ఇప్పుడు?
పట్టదారి మానమ్మ,
ఇంటి పేరుతో సార్?
తాండ్ర మానమ్మ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.